హలో అందరికీ, welcome back to my channel. ఈ రోజైతే ఎన్నో పోషక విలువలు అలాగే ఏ, సి, కే విటమిన్లు పుష్కలంగా ఉండే గోరుచిక్కుడుతో అయితే కర్రీ అయితే చేసి చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఈ కర్రీని అయితే కుక్కర్లో అయితే చేస్తున్నాను. దానికోసం కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 3 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ కాస్త కలర్ మారిన తర్వాత 3 పచ్చిమిర్చి అలాగే గోరుచిక్కుళ్ళను కూడా వేసుకొని మంచిగా ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్ను కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున అయితే వేసుకొని మొత్తం అంతా ఒక్కసారిగా మిక్స్ చేసుకొని వాటర్ అయితే పోసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఒక 3 విజిల్స్కి అయితే కుక్కర్ పెట్టుకుంటున్నాను. అలాగే మీకు నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేయొచ్చు కదండి, ప్లీజ్. ఒక 5 నిమిషాలు అయితే ఫ్లేమ్లోనే ఉంచి కాస్త 5 నిమిషాలు నీళ్ళు ఆరే వరకు అయితే కుక్ చేసుకోండి. కొత్తిమీరని చల్లుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మన గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ అయింది. నేనైతే నైట్ చేసిన కిచిడీలో అయితే తింటున్నాను.